సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనం. శ్రమ దినమున నీవు కృంగుని ఎడల నీవు చేత కానివాడవగుదు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా. ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించడం అనుగ్రహించి విత్తబడుతున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను ప్రతి వారు అనుభవించినట్లు చేసినందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఎవరి చేతగాని వాళ్ళు అంటే చాలామంది అంటారు, ఏ నేను చేతగానిలా కనిపిస్తున్నానా నీకు, నేను చేతగానిలా కనిపిస్తున్నానా, నన్ను అంటున్నావేంటి, నువ్వు నా గురించి మాట్లాడుతున్నావేంటి, నా సంగతి నీకు తెలియదు అంటూ ఉంటుంటారు. వాళ్ళకది చేతగాని వాళ్ళు. ఎవరైతే శ్రమ వస్తుందో, ఎవరికైతే ఇబ్బంది వస్తుందో, ఆ టైంలో ఎవరైతే కృంగిపోతారో వాళ్ళు చేతకాని వాళ్ళు. ఏ విధమైనటువంటి డిప్రెషన్ వచ్చినప్పుడు త్రొట్టిల్లిపోతుంటుంటారు చాలామంది. అంత ప్రార్థన చేస్తారు, అనేక మందికి బోధిస్తారు, అనేక మందికి ప్రకటిస్తారు, అనేక మందిని ధైర్యపరుస్తారు. కానీ వాళ్ళ జీవితంలో వచ్చినటువంటి సమస్యను బట్టి కృంగిపోతుంటారు, వాళ్ళ జీవితంలో వచ్చిన శోధన బట్టి కృంగిపోతుంటారు. కాబట్టి ఈ రోజున దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను అందరూ ముంచేయాలని చూస్తున్నారా? నిన్ను అందరూ కూడా మరి ఎందుకు పనికిరాని వానిగా లెక్కేస్తున్నారా? నిన్ను అందరూ కూడా ఒంటరిని చేస్తారా? నీ జీవితం ఇంకా వేస్ట్ అంటూ ఉన్నారా? నువ్వెందుకు పనికిరావని చెప్పి నిన్ను నిందించి అవమానించి వెలివేసి వదిలేస్తారా? నీ బంధువులు, నీ స్నేహితులు, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, నీ చుట్టుపక్కల వారు అందరూ నిన్ను ఒంటరిని చేసి వదిలేశారా? ఇంకా నువ్వెందుకు పనికిరావు, నువ్వు ఇంకా వేస్ట్, నీ జీవితంలో నువ్వేమి సాధించలేవు, నీ వల్ల ఏమీ కాదు, నువ్వెందుకు పనికిరానటువంటి వ్యక్తివి, సంఘానికి, సమాజానికి, ఇంట బయట ఎవరికి నువ్వు పనికిరావు అని చెప్పి నిన్ను ఒంటరిని చేసి విడిచిపెట్టేసినట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున దేవుడు నిన్ను మరి కృంగిపోవద్దు అంటూ ఉన్నాడు. నీకు శ్రమలు వచ్చినప్పుడు నువ్వు కృంగిపోద్దు అంటున్నాడు. శ్రమ దినం నువ్వు కృంగిపోతే నువ్వు చేతగానుడు అవుతావు. నువ్వు చేతనైంది, నువ్వు చేయగలిగింది ఇంకా చాలా ఉన్నది. నువ్వు చేయటానికి దేవుడు నిన్ను ఈ లోకంలో జీవంతో ఉంచాడు. నీ పని ఉంది కాబట్టి దేవుడు నిన్ను జీవంతో ఉంచాడు. నీ పని ఇంకా అయిపోలేదు, నీ జీవితం ముగించబడలేదు అని చెప్పి ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి, మీ జీవితంలో ఇటువంటి పరిస్థితులు గుండా మీరు నిందించబడి, అవమానించబడి, మిమ్మల్ని ఎవరు పట్టించుకోకుండా, మీ జీవితంలో ఏది పొందుకోకుండా మీరు ఒకవేళ ఒంటరిగా అయిపోయింది, మన జీవితం ముగింపుకు వచ్చిందని మీరు అనుకున్నట్లయితే లేదు, స్టార్టింగ్ అని చెప్పి దేవుడు ఈరోజు చెప్తున్నాడు. ఒక అద్భుతమైన సంఘటన ఏంటంటే, ఒక రాజుగారికి ఒక గుర్రం ఉన్నది. అది ఎంతో నమ్మకంగా పనిచేస్తుంది, ఎంతో అద్భుతమైన పని చేస్తుంది. చేస్తూ చేస్తూ మరి జీవితం గడిచే కొలిది ముసలిదైపోతుంది కదా. ఆ గుర్రం ముసలిదైపోయింది, గుడ్డిదైపోయింది, సరిగ్గా చూడలేకపోతూ ఉంది. సడన్గా ఒక రోజు మరి ఆ మేత మేయటానికని వెళ్ళి వెళ్ళి ఏమైందంటే, ఆ ఊరికి చివరున్నటువంటి పాడుపడిపోయినటువంటి ఆ యొక్క మరి ఆ గుంట, ఆ యొక్క నూతిలో పడిపోయింది. అది ఆ పాడు పడిపోయిన నూతిలో పడిపోవటం వల్ల అది బావి ఎండిపోయిన బావి, ఆ బావిని కూడా ఎవరు వాడతలేదు. ఆ బావి అంతా ఎండిపోయింది కాబట్టి అందులో ఈ గుర్రం పడిపోయింది. ఎటు ఆ యొక్క గాడిద పడిపోయింది. ఆ గాడిద ఎటు కూడా మరి వెళ్ళలేక ఏమీ చేయలేక ఆ గోతులోనే ఉండిపోయింది. రాజుగారికి ఎంతో నమ్మకంగా ఉందని చెప్పి అందరి చేత వెతికించాడు ఆ గాడిదని. ఆ గాడిద ఎంతగా మరి వెతికినా కూడా దొరకలేదు రాజుగారి గాడిద. చివరికి తెల్లవారేసరికి తెలిసింది ఆ ఊరు చివర పాడుపడిపోయినటువంటి బావిలో రాజుగారి గాడిద ఉందని చెప్పి. అయ్యో, మనకెంతో నమ్మకంగా పనిచేసిందే, ఆ గాడిద గోతిలో పడిపోయిందా ఎలాగా అని చెప్పి ఆలోచన చేస్తున్నప్పుడు ఎవరో వచ్చి అన్నారంట, రాజుగారు ఆ గాడిద ఆ యొక్క మరి గోతులో ఉన్నది, ఆ నూతిలో ఉన్నది, కానీ దానివల్ల ఉపయోగం ఏమున్నదంటే మనకి రాజుగారు దాన్ని కాపాడటం వల్ల వచ్చిన ఉపయోగం ఏమీ లేదు, ముసలిదైపోయింది, అది మనకు పనిచేయదు, అది మీకు పనిచేయదు, మాకు పనిచేయదు, ఈ సంఘంలో అది ఉన్నా కూడా భారమే, దానివల్ల నష్టమే, దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి ఒక ఐడియా ఏం చేద్దారంటే ఆ గాడిదను అదే బావిలో పూడ్చేద్దాం, ఎందుకంటే ఆ బావి వల్ల కూడా ఉపయోగం లేదు, అది దానివల్ల అనేక మందికి నష్టం జరుగుతుంది, కాబట్టి ఆ బావిని పూడ్చేటువంటి సమయం కాబట్టి దీన్ని కూడా సమాధి చేసేసినట్టు ఉంటుంది ఈ గాడిదను, కాబట్టి ఆ బావిని కూడా పూర్తి చేసినట్టు ఉంటుంది అని చెప్పినప్పుడు రాజుగారు ఇంకా సరేలే అలా చేయండి అని అన్నప్పుడు అందరూ కూడా బావి దగ్గరికి వెళ్ళారు. అందరూ కూడా ఆ బావిలోకి మట్టి వేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఆ బావిలోకి మట్టి వేస్తున్నటువంటి సమయంలో ఈ గాడిద అయిపోయింది, నా జీవితం ఈ రోజుతో ముగించబడుతూ ఉంది, ఇక నేనేమి చేయలేను, ఇంకా నా వల్ల కాదు అని చెప్పి అనుకున్నది. మళ్ళీ ఆ గాడిదకు ఆలోచన వచ్చింది, ఏ నో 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 నో, ఇటువంటి శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకూడదు, అధైర్యపడకూడదు, ఏదైనా చేయాలని చెప్పి ఆలోచన వచ్చింది. దాని వీపు మీద పడుతున్నటువంటి ఆ మట్టి, దాని వీపు మీద పడుతున్నటువంటి ఆ సమాధి చేయలేనటువంటి ఏ మట్టి అయితే ఉందో దాన్ని అంతా కూడా విదిలించుకోవటం మొదలుపెట్టింది, దులుపుకోవటం మొదలుపెట్టింది. ఎవరు ఎంత మట్టి వేస్తున్నా, ఎన్ని పక్కల నుంచి ఎంత మట్టి వస్తున్నా, ఎంత ఏది వేస్తున్నా కూడా ప్రతిదీ దులుపుకోవటం మొదలుపెట్టింది. ఏ మట్టి అయితే తన వీపు మీద పడుతుందో, ఏ మట్టి అయితే తన మీద పడుతుందో ఆ మట్టిని అంతా విదిల్చుకుని కాళ్ళ కిందకు తెచ్చుకుంది. కాళ్ళ కిందకు తెచ్చుకుని తొక్కుతూ ఉంది, తొక్కుతూ ఉంది. ప్రతి వీపు మీద మట్టిని కాళ్ళ కిందకి వేసుకుని తొక్కుకుంటూ దాన్ని స్టెప్స్ కింద మార్చుకుంది. ఆ గొయ్యి నిండుతూ ఉంది. ఆ వీపు మీద వేసిన మట్టిని ఇలాగ దులుపుకుంటూ ఉంది. ఆటోమేటిక్గా ఏమైందంటే ఆ గొయ్యి అంతా కూడా, నుయ్యంతా కూడా నిండిపోయింది. నిండిపోయింది. కానీ ఈ గాడిద మీద పడినటువంటి మట్టిని అది దులుపుకోవటం వల్ల అది కాళ్ళ కిందకి వెళ్ళింది. ఏదైతే సమాధి చేయాలనుకునేసినటువంటి మట్టి ఉందో ఆ మట్టి ద్వారానే అది కాళ్ళ కింద తొక్కుకుంటూ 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 ఆ గొయ్య నిండేసరికి, నుయ్యి నిండేసరికి అది పైకి వచ్చేసింది. వీపు మీద అంతా ఇలా దులుపుకొని చక్కగా నడుచుకుంటా తన జీవితాన్ని మళ్ళా ప్రారంభించుకున్నది. హల్లెలూయా. ఏ మట్టి అయితే దాన్ని సమాధి చేయడానికి వేస్తారో, ఏ నింద అయితే దాని మీద పడ్డదో, ఏ అవమానం అయితే దాని మీద పడ్డదో, ఏ సమస్య అయితే దాని మీద పడ్డదో దాన్ని అవకాశంగా మార్చుకున్నది ఒక గాడిద. గాడిద నేర్పుతున్న పాఠం ఈ రోజున. ఈ రోజున మన జీవితంలో అనేక మంది ఇటువంటి గాడిద లాంటి సమస్యలు ఎదుర్కొపోయారేమో. మిమ్మల్ని అందరూ నిందించి మీ జీవితాన్ని సమాధి చేయాలని చెప్పి, మిమ్మల్ని ఎందుకు పనికిరాని చెప్పి, మిమ్మల్ని ఇంకా సమాజం నుంచి విడిచిపెట్టేసేయాలని చెప్పి అనుకున్నారేమో. ఆ గాడిద కూడా అలాగే అనుకున్నది. ఇంకా అయిపోయిందని చెప్పి అది ఆగిపోతే సమాధి చేయబడేది, కనిపించేది కాదు. కానీ ప్రతి నిందను, ప్రతి అవమానాన్ని, ప్రతి బూడిదను, ప్రతి మట్టిని దులిపేసుకున్నది అది. హల్లెలూయా.
నువ్వు కూడా దులిపేసుకున్నట్లయితే, నువ్వు కూడా దాన్ని ఒక మరి నీ కాళ్ళ కిందకి తెచ్చుకున్నట్లయితే దాన్ని గొప్ప ఆపర్చునిటీగా మార్చుకుంటావు. నీ జీవితంలో గొప్ప విజయం సాధించగలుగుతావు. నీ జీవితంలో గొప్ప ఉన్నతమైన స్థానానికి వెళ్ళగలుగుతావు. కాబట్టి శోధనలను, శ్రమలను చూసి నువ్వు కృంగిపోకూడదు. ఆ శ్రమల దినంలో నువ్వు కృంగిపోతే నువ్వు చేతకాని వాడవుతావు. ఆ గాడిద చేతకాని దానిలాగా అలాగే కృంగిపోయి ఇంక ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉండిపోతే అది ఏమీ సాధించలేకపోయింది. కానీ అది ఏం చేసిందంటే ఆలోచించింది, ఎస్ నేను ఇలా చేద్దామని చెప్పి దులుపుకోవటం మొదలుపెట్టింది. ప్రతి దాన్ని కాళ్ళ కింద త్రొక్కటం మొదలుపెట్టింది. హల్లెలూయా. సమస్యను త్రొక్కటం ప్రారంభించింది. ప్రతి సమస్యను త్రొక్కుతూ త్రొక్కుతూ ఆ సమస్యనే స్టెప్పింగ్ స్టోన్స్గా మార్చుకున్నది. అది ముందుకు రాగలిగింది, పైకి రాగలిగింది, సాధించగలిగింది, విజయం సాధించగలిగింది. ఈ రోజున నీ జీవితంలో అపజయాలు ఎదురవుతున్నాయా? నిందలు ఎదురవుతున్నాయా? నిరుత్సాహమా? నిరుద్యోగమా? మరి గర్భఫలమా లేదా? అప్పులతో మునిగిపోయారా? ఏదైనా సరే మీ మీద పడుతున్నట్లయితే దాన్ని జాగ్రత్తగా విజయంగా మార్చుకోండి. దాన్ని జాగ్రత్తగా తట్టుకోండి. సహనం కోల్పోవద్దు. సహనంతో మీరు సాధించినట్లయితే ఖచ్చితంగా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. దేవాది దేవుడు మీకు జ్ఞానం ఇచ్చాడు, ఆలోచన ఇచ్చాడు, సమయం ఇచ్చాడు, సామర్థ్యం ఇచ్చాడు. వీటిని వాడుకున్నట్లయితే మీరు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళగలుగుతారు. మీ జీవితం అయిపోలేదు, ఆరంభం అవుతుంది. మీ జీవితం ముగించబడతలేదు, మీ జీవితం మొదలవుతుంది. మీరు నమ్మినట్లయితే దేవుడు మీకు సహాయం చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరుస్తున్నాడు. మీరు ఖచ్చితంగా సమస్తము సాధించగలుగుతారు. అన్ని విషయాల్లో, అప్పుల్లో నుంచి, అనారోగ్యం నుంచి, మీ పరిస్థితి ఎలాగైనా సరే మీరు బయటపడతారు, విజయం సాధిస్తారు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.